నెక్స్ట్ ఇప్పుడు మన మోటార్స్, బ్లోయర్ మోటార్ కానీ కంప్రెషర్ కానీ బిఎల్డిసి ఇవి చూడండి. ఇది నార్మల్ బ్రష్ మోటార్ చూసారు కదా. ఇది మన brushless motors. Brushless motors లో inner B L D C, in runner B L D C, out runner B L D C. ఎక్కడైనా సరే వైండింగ్ తిరగదు, వైండింగ్ ఫిక్స్, మ్యాగ్నెట్స్ తిరుగుతాయి.
అది మ్యాగ్నెట్
ఇన్ రన్నర్, అవుట్ రన్నర్. ఇక్కడ చూడండి, ఇన్ రన్నర్ లోనేమో మ్యాగ్నెట్స్ దేనికి ఉన్నాయి?
లోబడ్
రోటర్ కి. ఓకేనా? సో మ్యాగ్నెట్స్ మొత్తం దీనికి పెట్టి ఉంటాయి ఇట్లా అంటించి. మీరు BLDC motor ఓపెన్ చేసి చూస్తే మొత్తం అయస్కాంతాలు ఉంటాయి లోపల. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ సేమ్ అక్కడ ఎలాగైతే పల్స్ వచ్చి వచ్చింది కదా, వైండింగ్ వైండింగ్ ఆన్ అయినా ఆన్ ఆఫ్ అయినాయి కదా, ఇక్కడ కూడా అదే చేయాలి మోటార్ తిరగాలంటే.
సీక్వెన్స్
సీక్వెన్స్ ఆన్ ఆఫ్. కానీ అక్కడేమో స్లోగా రన్ చేస్తున్నాం, కానీ ఇక్కడ అట్లా కాదు, చాలా స్పీడ్గా రన్ చేయాలి,
అంటే చాలా fast on off on off చేయాలి.
చాలా ఫాస్ట్ గా ఆన్ ఆఫ్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇది వాషింగ్ మిషన్ లో వాడతారు. వాషింగ్ మిషన్, ఎలక్ట్రిక్ వెహికల్స్ లో అన్నిటిలో కూడా ఈ అవుట్ రన్నర్ బిఎల్డిసినే.
అవును.
ఈ వైండింగ్ ఫిక్స్ ఉంటుంది, మ్యాగ్నెట్స్ ఏమో పైన డ్రమ్కు ఉంటాయి,
బెల్ట్ ఉండదు, డైరెక్ట్ ఉంటుంది. పల్స్లేటర్.
ఫ్యాన్లు కూడా అంతే. ఇది అవుట్ రన్నర్ బిఎల్డిసి. కానీ ఏదైనా సరే ఒకటే పని, కాన్సెప్ట్ సేమ్. ఇది చూసారు కదా, సేమ్ కాన్సెప్ట్. ఇప్పుడు వచ్చేసాయండి ఐజీబీటీస్ దగ్గరికి.
ఫ్యాన్ అంత స్పీడ్ వస్తలేదు సార్, ఫ్యాన్స్ స్లో వస్తుంది.
ఏదండి?
BLDC ఫ్యాన్స్
ఏ అట్లేం లేదు, అది స్పీడ్ ఎంత కావాలంటే అంత కంట్రోల్ చేయొచ్చు.
అనుకున్నారు నిమిషం
ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ ఎన్ని కనబడుతున్నాయి ఐజీబీటీలు?
సిక్స్.
సిక్స్ ఐజీబీటీస్ కనబడుతున్నాయి కదా. దేనికి సిక్స్ ఐజీబీటీస్?
BLDC motor
ఇంతకుముందేమో మీరు స్వింగ్ మోటార్ ఆన్ ఆఫ్ చేశారా, దానికి ఎన్ని వైండింగ్లు ఉన్నాయి? నాలుగు వైండింగ్లు. ఓకేనా? నాలుగు వైండింగ్లకి అదేమో చిన్న మోటారు, లో స్పీడ్ కాబట్టి మనం U L N two thousand three I C Darling pain Darlington pair I C control చేసాం. కానీ ఇక్కడ మన మోటార్లో compressor high voltage, high current కదా. నార్మల్ మన మోటార్స్ బిఎల్డిసి ఏ కనెక్షన్లో ఉంటాయండి? డెల్టా. ఏ మామూలు మన ఈ మోటార్స్ కూడా డెల్టాలోనే ఉంటాయి, three phase motors.
Car only starting కోసం.
U V W. ఎట్లా ఉంది? డెల్టా. ఇప్పుడు లోపల నేను మ్యాగ్నెట్ పెట్టా. ఇప్పుడు ఈ మ్యాగ్నెట్ తిరగాలనుకోండి, ఇప్పుడు నేను ఈ వైండింగ్ ఆన్ చేస్తే మ్యాగ్నెట్ ఇటు వస్తుంది, ఈ వైండింగ్ ఆన్ చేస్తే ఇటు వస్తుంది, ఈ వైండింగ్ ఆన్ చేస్తే ఇటు వస్తుంది. అవునా? ఇక్కడ ఏం చేస్తున్నాం? వైండింగ్ ఆన్ ఆఫ్ చేయాలి.
అంతే, దానికి
ఎంత స్పీడ్ తిరగాలంటే అన్ని సార్లు ఆన్ ఆఫ్ చేయాలి, అవునా కదా?
ఆన్ ఆఫ్ చేయాలి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వైండింగ్ ఇక్కడ పాజిటివ్ ఇచ్చి ఇక్కడ నెగిటివ్ ఇచ్చాను అనుకోండి, ఇక్కడ ఒక పోల్ అట్రాక్ట్ అవుతుంది. అట్లా కాకుండా ఇక్కడ నెగిటివ్ ఉల్టా ఇచ్చాను అనుకోండి, పాజిటివ్ నెగిటివ్లు, అప్పుడు వేరే పోల్ అట్రాక్ట్ అవుతుంది. అవునా? అంటే ఇక్కడ పొలారిటీలు కూడా చేంజ్ చేయాలి. అవునా? పొలారిటీలు కూడా చేంజ్ చేయాలి. అందుకే చూడండి ఐజీబీటీ డిజైన్, ఐజీబీటీ ఎట్లా ఉంది? ఈ పైనదేమో positive three hundred volts above, negative కింద. చూడండి ఇక్కడ ఏం కనెక్టెడ్ ఉంది? ఇది ఏంటిది? ఇది ఎమిటర్.
నెగటివ్.
ఓకేనా? నెగిటివ్ ఇక్కడ కనెక్ట్ చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పాజిటివ్ కనెక్ట్ చేశాడు.
ఎలక్ట్రిక్
అవునా? ఇక్కడ పాజిటివ్ కనెక్టెడ్ ఉంది. ఇది ఆన్ అయితే పాజిటివ్ దీనికి ఆన్ అవుతుంది, అంతే కదా. ఐజీబీటీ ఆన్ అయితే ఇది ఇలా అయినా ఇది ఇలా అయినా కనెక్షన్ అదే కదా.
అవును సార్.
ఇది ఆన్ అయితే దీనికి పాజిటివ్ వెళ్తుంది, ఇది ఆన్ అయితే నెగిటివ్ వెళ్తుంది. ఈ రెండు ఒకటేసారి ఆన్ అయితే షార్ట్ సర్క్యూటే కదా. ఈ రెండు ఒకటేసారి ఆన్ అవుతాయా? అసలు అవ్వకూడదు. ఈ రెండు ఎట్టి పరిస్థితుల్లో ఒకటేసారి ఆన్ అయిందంటే షార్ట్ సర్క్యూట్. ఓకేనా? మీకు ఐజీబీటీలు పోయి ఐపీఎం పోయి ఫీజులు పోయి ట్రిప్ అవుతున్నాయి అంటే ఇదే రీజన్.
ఈ కంప్రెసర్లు ఎందుకు పట్టుకుంటాయి సార్?
ఈ రెండు ఐజీబీటీలు షార్ట్ అయినాయి.
కంప్రెసర్లు ఎందుకు పట్టుకుంటాయి? ఆడకుండా కొన్ని
అది మెకానికల్ పంపింగ్, మెకానికల్ ప్రాబ్లమ్స్ అండి, పంపులు ఖరాబ్ అయ్యి.
వాల్ ప్లేట్ ఉండిపోయి
సార్ ఇది సిరీస్ లో ఉన్నాయి కదా సార్?
ఏమండి
అది పైన
ఇవన్నీనా? సిరీస్ ఎక్కడ ఉంది? సిరీస్ ఏం లేదు. ఈ వైండింగ్లు మూడు U V W same. ఇక్కడ ఇట్లా ఎలా ఉంది ఇక్కడ? ఇప్పుడు యూకి పవర్ రావాలనుకోండి, U to V winding on చేయాలి, ఈ పాయింట్ ఈ పాయింట్ ఆన్ చేయాలి. ఇప్పుడు చెప్పండి ఏ ఐజీబీటీ ఆన్ అవ్వాలి?
ఇట్లా కమాండ్ అయిపోయింది.
First one First U
first
You positive చేయాలంటే ఇది ఆన్ అవ్వాలి, నెక్స్ట్ వి నెగిటివ్ చేయాలంటే ఇది ఆన్ అవ్వాలి.
కింద
అవునా? ఇదొకటి ఇదొకటి, ఈ రెండు ఆన్ అయితే ఇక్కడ ఈ కాయిల్ ఆన్ అవుతుంది, ఈ వైండింగ్ ఆన్ అవుతుంది.
వైండింగ్
నెక్స్ట్ విడబ్ల్యూ ఇక్కడికి వచ్చింది, ఓకే నెక్స్ట్ రొటేషన్ కావాలి, అప్పుడు ఏం ఆన్ అవ్వాలి?
Second second third
V W, V W V positive ఇది ఆన్ అవ్వాలి, V negative V W W negative ఇది ఆన్ అవ్వాలి.
last
కింద
అవునా? ఇక్కడ రెండు, ఇప్పుడు ఈ వైండింగ్ నుంచి ఈ వైండింగ్ రావాలి.
W
W U, W positive ఇది ఆన్ అవ్వాలి. నెక్స్ట్ you negative ఇది ఆన్ అవ్వాలి. మొత్తం ఆరు ఐజీబీటీలు ఆన్ ఆఫ్ అయినాయా? ప్రతిసారి రెండు రెండు ఐజీబీటీలు ఆన్ ఆఫ్ అవుతూ ఉండాలి, పాజిటివ్ ఒకటి నెగిటివ్ ఒకటి. డైరెక్షన్ చేంజ్ చేయాలంటే ఉల్టా. ఇప్పుడు యూకి ఫస్ట్ పాజిటివ్ ఆన్ చేసాం కదా, యూకి ఫస్ట్ నెగిటివ్ ఆన్ చేస్తాం, వికి పాజిటివ్ ఆన్ చేస్తాం, అప్పుడు రివర్స్ తిరుగుద్ది.
రివర్స్ అని తిరిగితే కంప్రెసర్ తిరుగుతుంది.
తిప్పాలంటే తిరగచ్చు. చూడు ఫ్యాన్లలో రివర్స్ ఆప్షన్ కూడా ఏదైనా కంట్రోలర్లోనే చేంజెస్, ఇదంతా సేమే. ఇది అర్థమైందండి కాన్సెప్ట్? మన కంప్రెషర్ కానీ BLDC motor మొత్తం ఇట్లానే పనిచేసేది.
Three phase motor కూడా ఫేస్ అటు ఇటు చేస్తే
But three phase reverse తిరుగుతుంది. Three phase reverse
Three phase
నా దీంట్లో విలేజ్ లో ఉండదు కానీ
మీరు త్రీ ఫేజ్ అయినా సరే బ్రిడ్జ్ రెక్టిఫైర్ చూసారు కదా, three phase single phase bridge rectifier, bridge rectifier తర్వాత కెపాసిటర్, తర్వాత వచ్చేది ఇక్కడికి వోల్టేజ్. త్రీ ఫేజ్ లో కూడా అంతే, త్రీ ఫేజ్ కి బ్రిడ్జ్ రెక్టిఫైర్ ఇక్కడేమో త్రీ హండ్రెడ్ ప్లస్ అవుతుంది, అక్కడేమో సిక్స్ హండ్రెడ్ ప్లస్ అవుతుంది. అప్పుడు ఇక్కడ six hundred volts. Three phase అయినా సింగిల్ ఫేజ్ అయినా ఇదే సర్క్యూట్, సర్క్యూట్ మారదు. ఈ ఐజీబీటీలది కరెంట్ మారుతుంది, వోల్టేజ్ లెవెల్ మారుతాయి.
మనం మీటర్తో ఫోర్ ఫార్టీ వోల్టేజ్ చెక్ చేస్తున్నప్పుడు ఈ కంప్రెసర్కి వచ్చే యూవీడబ్ల్యూకి సప్లై ఎందుకు చెక్ చేయకూడదు సార్?
ఆన్ ఆఫ్ అవుతున్నాయండి,
సో మనం ప్రాపర్ వోల్టేజ్ చూపించదు.
ఆన్ ఆఫ్ అవుతున్నాయి. కరెంట్ ఎట్లా చూపిస్తుంది?
చూపారు.
రెసిస్టర్స్ పెట్టి
ఆన్ ఆఫ్ అవుతుంది.
త్రీ త్రీ ఉన్నాయి కదా సార్ యూబీడబ్ల్యూ, అందుకోసం చూడలేదు.
అదే మూడాటికి ఒకటేసారి ఆన్ ఉండట్లేదు కదా, On off on off on off on off ప్రతిసారి రెండు రెండు ఐజీబీటీలు on off, one sixty hertz ఒక సెకండ్ లో నూట అరవై సార్లు ఆన్ ఆఫ్ అవుతున్నాయి.
అవును, on off.
సో అది అక్కడ ప్రాపర్ గా బయటకు బోర్డు నుంచి బయటకు సప్లై వస్తుంది మనం ఐడెంటిఫై చేయాలంటే ఏం చేయాలి సార్?
చెప్తాను మీరు ఇక్కడ సింపుల్ గా చెప్పాలంటే ఇప్పుడు యూవీడబ్ల్యూ టెస్టర్లు అని దొరుకుతున్నాయి కదా,
అవును
అవును సార్.
ఆ టెస్టర్లు ఏం కొనక్కర్లేదు మీరు, ఆరు ఎల్ఈడీలు ఆరు రెసిస్టర్లు మీరు కనెక్ట్ చేసేసేయండి.
ఓకే.
ఇక్కడ లైట్లు మూడు ఎల్ఈడీలు ఏమో ఫార్వర్డ్ బయాస్, మూడు ఎల్ఈడీలు రివర్స్ బయాస్ కనెక్ట్ చేయండి.
లైట్
అప్పుడు అన్నిటికి సప్లై ఇచ్చినప్పుడు అన్ని లైట్లు వెలుగుతాయి.
మూడే
సో మోడల్ ఏ నెంబర్?
ఆరు వెలుగుతాయి, ఆరు ఒకటేసారి వెలుగు, one by one one by one వెలుగుతాయి.
ఒకటి వచ్చి ఒకటి ఏసీలకు సపరేట్ చేసుకోవాలి, ఫ్రిడ్జ్ లో కావాలంటే ఫ్రిడ్జ్ లో సపరేట్ చేసుకోవాలి.
ఒకటే.
ఏది అన్నిటికీ ఒకటే,
అవుట్పుట్ సేమ్ రాదు కదా సార్ అన్ని
అన్నిటికీ సేమేనండి, ఇట్లాగే వస్తుంది.
అంటే on off on off voltage తక్కువ అయిపోయింది.
ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్.
కరెంటు తక్కువ జర
ఇప్పుడు మీకు టార్క్, టార్క్ తెలుసు కదా, బలం.
కంప్రెసర్ మనం
మీకు లో స్పీడ్ లోనే గట్టి టార్క్, లైక్ మన వెహికల్ ఫస్ట్ గేర్ లో వేస్తే ఎట్లా రన్ అవుతుంది, స్లోగా వెళ్తుంది. కానీ ఎంత హైట్ అయినా ఎంత లోడ్ అయినా పుల్ చేస్తుంది కదా. టార్క్ కావాలనుకోండి మీకు on off on off signals వెళ్తున్నాయి కదా. నార్మల్ గా ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హండ్రెడ్ వోల్ట్స్ అనుకోండి ఈ హైట్ లో, ఇది two hundred volts.
Two hundred.
Frequency అదే, ఫ్రీక్వెన్సీ స్పీడ్ డిసైడ్ చేస్తుంది. ఇక్కడ ఈ వోల్టేజ్ టార్క్ ను డిసైడ్ చేస్తుంది, బలం. మీరు వైండింగ్కి ఎంత ఎక్కువ వోల్టేజ్ అప్లై చేస్తూ ఉంటే అది అంత బలంగా తిరుగుతుంది గట్టిగా. అంటే ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు మీకు అదే జరుగుతుంది,
స్టార్ట్ అవును, దాని స్పీడ్ పెంచాలంటే టాప్
స్లోగా హై టార్క్ తోటి తిరుగుతుంది. తర్వాత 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 ఈ వోల్టేజ్ లో అవుతుంది, ఫ్రీక్వెన్సీ హై అవుతుంది. ఓకేనా? ఇంకా పెంచాలంటే ఇంకా హై, త్రీ హండ్రెడ్ వోల్ట్స్.
అందుకే స్టార్టింగ్ లో ఎక్కువ తీసుకుంటుంది.
నార్మల్గా అంటే ఫ్రీక్వెన్సీ తక్కువ ఉంటుంది, వోల్టేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత డిఫరెన్స్ ఏమి ఉండదు.
తక్కువ ఇందులో ఉండదు. నాన్
నాన్ నాన్ ఇన్వర్టర్ అంటే ఏసీ మోటార్ రన్ అవ్వడానికి తీసుకుంటుంది,
ఫస్ట్ యాంప్స్ ఎక్కువ తీసుకుంటుంది, తర్వాత పికప్ వచ్చిన కొద్దీ యాంప్స్.
ఇన్వర్టర్ తీసుకోదు అట్లా.
ఇన్వర్టర్
ఇన్వర్టర్స్ కానీ స్లోగానే తీసుకుంటుంది.
అవును.
ఓకేనా? ఇది అర్థమైంది కదా మీకు? ఈ మోటార్ ఎట్లా, BLDC motor ఎట్లా రొటేట్ అవుతుంది? ఆరు ఐజీబీటీలతో రొటేట్ అవుతుంది చూడండి. ఓకేనా? మీకు కన్వర్టర్ అంటే తెలుసా?
Converter
A C to D C converter అంటారు. ఇన్వర్టర్ అంటే డిసి టు ఏసీ.
D C to A C.
ఇది ఆల్టర్నేటింగ్ చేస్తున్నాం మనం, పాజిటివ్ ఒకసారి, నెగిటివ్ ఒకసారి, పాజిటివ్ ఒకసారి, నెగిటివ్ ఒకసారి. సో దీన్ని ఇన్వర్టర్ అంటారు. ఈ సర్క్యూట్ ని ఇన్వర్టర్ సర్క్యూట్ అంటారు,
D C to A C
D C to A C.
D C to A C.
converter A C to D C sir.
Direct.
ఓకేనా? వీటి సిగ్నల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆన్ ఆఫ్ అవడానికి మళ్ళీ కంట్రోలరే
కంట్రోలర్ నుంచి సప్లై వస్తుంది.
సిగ్నల్స్.
ఇది ఇన్పుట్, ఇది లాస్ట్ అవుట్.
ఇప్పుడు చూడండి, ఇవన్నీ ఐజీబీటీసే. వైండింగ్స్ చేంజ్ అవుతుంది చూసారా? Positive, negative. ఇక్కడ కింద వేవ్ ఫామ్ చూడండి, మొత్తం కలిసిన తర్వాత ఫైనల్ గా చూస్తే అన్నిటికీ వోల్టేజ్ వెళ్తున్నట్టే, కాకపోతే ఆల్టర్నేటింగ్ వెళ్తుంది, దానికి ఒకసారి, దీనికి ఒకసారి, దానికి ఒకసారి. అంటే మనకి అక్కడ కాన్సెప్ట్ ఏంటి? మ్యాగ్నెట్ మూవ్ అవ్వాలంటే ఆ పర్టికులర్ వైండింగ్ ఆన్ అవ్వాలి,
అవును,
పర్టికులర్ వైండింగ్స్ ఆన్ ఆఫ్ అవ్వాలి. అన్ని వైండింగ్లు ఆన్ అయితే పని చేయదు, అన్ని వైండింగ్లు ఆన్ అయినా పని తిరగదు కదా, ఆ అట్లా ఉండిపోద్ది.
కట్ అయిపోద్ది అక్కడ.
అన్ని వైండింగ్లు ఆన్ అయినా పని చేయదు,
అట్లా అయిపోతే మళ్ళీ return attraction Short circuit అయిపోతుంది.
short circuit, short circuit. ఓకేనా?
అందులో ఒక్క ఐజీబీటీ
ఒక్కటి పోయినా పోయినట్టే.
మరి వీళ్ళు కంపెనీ వాళ్ళు వచ్చేసి ఎల్జీ కంప్రెసర్ స్టార్ట్ అవ్వకుండా, నేను యాక్చువల్ వేరే బోర్డు వేస్తే స్టార్ట్ అవ్వలేదు. వాళ్ళు స్టార్ట్ చేయడానికి వాళ్ళ దగ్గర ఆల్టర్నేట్ ఒక పీసీబీ ఉంటుందంట. అది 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 ఎలా ఉంటుంది సార్?
ఆల్టర్నేట్ పీసీబీ ఎందుకంటే
కంప్రెసర్ స్టార్ట్
టెస్టింగ్ కూడా ఇదే ఉంటది,
ఫోర్ జీరో ఫైవ్
చేయడానికి
ఫంక్షన్ ఇదే ఉంటది.
అని ఒక బోర్డు ఉంటుంది సార్. అది ఏ బోర్డు ఇన్వర్టర్ ఇన్వర్టర్ దాంట్లో ఏ మోడల్కి వేసినా రన్ అవుతుంది సార్.
అవును, ఉంది.
ఓన్లీ కంప్రెసర్ రన్ చేయడానికి.
అది కంప్రెసర్ రన్ చేయడానికి మాత్రమే వాళ్ళు.
మీ ప్రాబ్లం పీసీబీనా కంప్రెషరా?
ఆ కంప్రెసర్
కంప్రెసర్ పోయిందా?
పోలేదు, కంప్రెసర్ బాగానే ఉంది. బట్ దానికి మనం దానికి ఉన్న పీసీబీ తీసుకెళ్లి వేసుకుంటే స్టార్ట్ అవ్వట్లేదు. వీళ్ళ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళ దగ్గర ఇంకోటి కంప్రెసర్ స్టార్ట్ చేయడానికి ఇంకో పీసీబీ ఉంటుందా?
అదే అది స్టక్ అయి ఉంటుంది కంప్రెషర్. మనం మనం నార్మల్ పీసీబీ డిజైన్ చేసినప్పుడు చూడండి ఎంత కాంప్లికేట్ సర్క్యూట్ రన్ అవుతుంది కదా.
అవును,
ఇది ఎంత కాంప్లికేట్ సర్క్యూట్, అన్ని ఐజీబీటీలో ఆన్ ఆఫ్ కావాలి, at the same time compressor పోకూడదు, కరెంట్ మెయింటైన్ కావాలి, వోల్టేజ్ మెయింటైన్ కావాలి, ఏ ఎక్కడ షార్ట్ సర్క్యూట్స్ జరగకూడదు. ఈ సీక్వెన్స్ లో ఒక్క మిస్ మ్యాచ్ అయినా కూడా షార్ట్ సర్క్యూటే. ఒక పక్కన వోల్టేజ్ కూడా త్రీ హండ్రెడ్ వోల్ట్స్, ఎక్కడ ఏదైనా కూడా షార్ట్ అయిపోతుంది.
అవును
అంత అయ్యేటప్పుడు సేఫ్టీస్ కూడా అలాగే ఉంటాయి కదా.
ఉంటుంది.
సో కంప్రెషర్ అది స్టార్ట్ అవుతున్నప్పటి నుంచి కంట్రోలర్ కంటిన్యూస్ గా కరెంట్ ని వోల్టేజ్ ని మెజర్ చేస్తూ ఉంటది. కరెంట్ అంటే యాంప్స్ ని, ఓకే, అది ఇచ్చే పల్స్ ని బట్టి యాంప్స్ ఎట్లా తీసుకుంటుంది అనేది కంటిన్యూస్ గా మెజర్ చేస్తుంది. ఏ మాత్రం ఇప్పుడు లోపల రోటర్ రొటేట్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు యాంప్స్ పెరుగుతుంది, సెన్స్ చేస్తుంది, అచ్చా ఈ పల్స్ దగ్గర నాకు యాంప్స్ పెరగట్లేదు.
అవును.
అది రోటర్ ఎక్కడైతే ఉంటుందో ఉన్న చోట ఒక రకంగా ఉంటుంది, వేరే వైండింగ్ లో ఒక రకంగా ఉంటుంది యాంప్స్. అది రొటేట్ అయితేనే కదా ఒకే రకంగా ఉంటుంది. రొటేట్ అవ్వకపోతే ఒక వైండింగ్ అది అది ఎటు సైడ్ అయితే ఆగి ఉందో అక్కడ ఒక రకమైన యాంప్స్ ఉంటాయి, అది ఎక్కడైతే ఆగలేదో అక్కడ వేరే రకమైన యాంప్స్ ఉంటాయి. రీడింగ్ మారిపోద్ది కదా. సో అప్పుడు అది ఎర్రర్ కింద డిటెక్ట్ చేస్తుంది, మొత్తం ఆఫ్ చేసి ఎర్రర్ వస్తుంది. స్టార్ట్ అయ్యేటప్పుడే డిటెక్ట్ అయిపోతుంది రోటర్ రొటేట్ అవ్వకపోతే.
అయితే మేము ఆల్టర్నేట్ అది తీసుకొని కొన్ని కంప్రెసర్ ఇలా స్టక్ అయిన కాడ మేము చేసుకోవడానికి ఉంటది కదా, అది మీ దగ్గర ఏమైనా ఉందా సార్?
మా దగ్గర అది ట్రై చేస్తున్నాం తెప్పించడానికి, చెప్తాను నేను.
ఓకే. చాలా వరకు ఇన్వర్టర్ కంప్రెసర్ లో అదే ఇష్యూ వస్తుంది కదా.
డైరెక్ట్ కంప్రెసర్ చెక్ చేయడానికి ఉండదు.
ఉండదు, పంపు ఖరాబ్ అయితే తెలియదు, వైండింగ్ అయితే
అదే సార్, మీరు మూడు లైట్లు పెట్టి చెక్ చేయడానికి ఉంటాయి కదా.
వైండింగ్ అయితే
అది మీకు చూడాలంటే దానివల్ల ఏం యూజ్ ఉండదు.
మామూలుగా అది ఏందనుకున్నా
కంప్రెషర్ రన్ అవుతుండగానే అది కనెక్ట్ చేసి ఉంచాలి.
చూడడానికి మాత్రమే.
పీసీబీ మంచిగా అవుట్పుట్ ఇస్తుందా లేదా అది
అంటే వైండింగ్ లో ఏమైనా ప్రాబ్లమా లేదా అని దానికోసం
తెలవాలి.
టెస్టింగ్ కోసం
ఎల్ఈడి లైట్.
అది దానివల్ల యాక్చువల్గా యూజ్ ఏమి ఉండదు.
అంటే బోర్డు ఓకే ఉందని తెలుస్తుంది మనకి అంతే.
అన్ని ఓకే ఉంటే అదే రన్ చేస్తుంది, ఎక్కడ ఫాల్ట్ ఉన్నా అదే ఆపేస్తుంది. ఆ ఫాల్ట్ ఏందనేది ఐడెంటిఫై చేయాలి మనం.
అంతే.
ఇప్పుడు ఇన్ని ఐజీబీటీలు ఉన్నాయా? ఏదన్నా ఒక ఐజీబీటీ పోయింది అనుకోండి, తిరుగుతుందా?
తిరగాలి.
తిరగదు, తెలిసిపోతుంది కదా. ఐజీబీటీ పోయిన దగ్గర వేరే ఐజీబీటీ ఆన్ అయినా అనుకో, ఇప్పుడు ఈ ఐజీబీటీ పోయింది అనుకోండి, ఈ ఐజీబీటీ ఆన్ అయింది అనుకోండి, షార్ట్ సర్క్యూటేనా?
అవును.
అవునా కదా? ఈ ఐజీబీటీ ఆన్ అయ్యేటప్పుడే అది కరెంట్ తెలిసిపోతుంది, యాంప్స్ తీసుకుంటూ పెరిగిపోతుంది. యాక్చువల్గా ఆన్ అయ్యేటప్పుడు అంత యాంప్స్ ఉండదు, కానీ ఇక్కడ ఆల్రెడీ ఇది ఆన్ ఉంది కాబట్టి ఇది ఆన్ అయ్యేటప్పుడే హై అయిపోతుంది యాంప్స్, దానికి తెలిసిపోతుంది ఆల్రెడీ, ఇమ్మీడియట్ ఆఫ్ చేస్తుంది. ఈ ఐజీబీటీని పూర్తిగా ఆన్ అవనివ్వదు. ఇక్కడ మనం స్విచ్ లా చూపిస్తున్నాం, కానీ ఐజీబీటీ ఎట్లా స్మూత్ కనెక్ట్ అవుతుంది, స్మూత్ ఓపెన్ అవుతుంది.
ఎట్లా చెక్ చేయడం సార్ మరి?
ఏదండి ఐజీబీటీనా? చెప్తాను, మీటర్తో చెక్ చేయొచ్చు. ఓకే, మీకు ఇప్పుడు BLDC motor అర్థమైంది కదా?
అవును సార్.
BLDC motor ఎలా రన్ అవుతుంది అర్థమైంది కదా? డైరెక్ట్ వోల్టేజ్ ఇస్తే రన్ కాదు, ఇట్లానే రన్ అవుతుంది, ఇట్లానే రన్ అవుతుంది, on off on off on off. ఇప్పుడు చూడండి, బిఎల్డిసిలో ఇన్వర్టర్ లో ఏసీ కంప్రెషర్లు ఉన్నాయి, డీసీ కంప్రెషర్లు ఉన్నాయి, అవునా? ఇన్వర్టర్ ఏసీ, ఇన్వర్టర్ డీసీ అంటాం కదా. ఏసీ అయితే ఇగో ఇట్లా అవుతుంది. ఈ వేవ్ని మెయింటైన్ చేయడం కోసం ఇక్కడేమో ఎక్కువసేపు ఆన్ ఉంటుంది, ఇక్కడికి వచ్చేసరికి పల్సెస్.
ఇక్కడ త్రీ ఫేస్ ఇచ్చినప్పుడు ఇన్వర్టర్ సప్లై ఇస్తాం సార్.
త్రీ ఫేజ్ కూడా అదేనండి, సేమ్ ఆర్ఐ ఏసీనే, డీసీనే, ఏసీ కాదు డీసీనే.
డీసీ ఇస్తామా ఏసీ ఇస్తామా? ఏసీ కాదు, త్రీ ఫేస్.
ఏ కంప్రెషర్ అయినా డీసీనే. మన విఎఫ్డీలు ఉంటాయా మోటార్ స్పీడ్ కంట్రోల్ చేయడానికి? విఎఫ్డీలు చూశారు కదా, విఎఫ్డీలో కూడా ఏసీ డీసీ అయిపోతుంది.
యాక్చువల్గా వైర్ త్రీ ఫేస్ అంటే మెయిన్ నుంచి డైరెక్ట్ వచ్చేసి కంప్రెసర్కి వెళ్తాయి కదా సార్.
మూడు వైర్లు వస్తాయి కదా సార్.
అంటే నాన్ ఇన్వర్టర్
మూడు వైర్.
నాన్ ఇన్వర్టరా?
ఇన్వర్టర్ గురించి చెప్తుంది.
ఇన్వర్టర్ బోర్డుకి వెళ్తాయి, ఫస్ట్ బోర్డుకి వెళ్తాయి,
లేదు సార్, కంప్రెసర్కి వెళ్తాయి.
అదే అదే
కంప్రెషర్కి ఎందుకు వెళ్తాయండి?
ఇన్వర్టర్ అయితే వెళ్ళదు కదా.
కంప్యూటర్ బోర్డు ఎందుకు ఇక
ఏదైనా కానీ ఇన్వర్టర్ కంప్రెషర్ అయితే బోర్డుకి వెళ్ళి బోర్డు నుంచి వెళ్తాయి.
నాన్ ఇన్వర్టర్ అయినా అదొకటి ఉంటుంది సర్క్యూట్, ఆ సర్క్యూట్ డిజైన్ చేసి వెళ్ళిపోతుంది.
ఓకే.
కాంట్రాక్టర్, కెపాసిటర్ అని మరియు
కాంట్రాక్టర్ అంటే అది నాన్.
విఎఫ్డి కూడా అంతేనండి. విఎఫ్డిలో కూడా ఫస్ట్ ఏసీ డీసీ అవుతుంది, డీసీలో మళ్ళీ డీసీ చేసిన తర్వాత మళ్ళీ ఇట్లా ఆరు ఐజీబీటీలు ఉంటాయి. ఆ ఆరు ఐజీబీటీల తోటి ఆ ఏసీ వేవ్ ఫామ్ మెయింటైన్ చేయడం కోసం, ఏసీ కదా దాంట్లో ఇండక్షన్ మోటార్ కదా అది, ఇండక్షన్ మోటార్ లో పర్మనెంట్ మ్యాగ్నెట్ ఉండదు, సో ఆల్టర్నేటింగ్ కరెంట్ కావాలి. ఆల్టర్నేటింగ్ కరెంట్ కోసం ఇట్లా మాడిఫై చేస్తారు దీన్ని. ఇవి ఎన్నిసార్లు ఇది ఆసిలేట్ అవుతుంది,
ఏసీ వెళ్తుంది నాన్ ఇన్వర్టర్ కానీ
దాంట్లో ఎంత హైయెస్ట్ అయినా కంట్రోల్ చేయొచ్చు.
ఆ
కెపాసిటర్ అంత తీసుకొని కిందికి వెళ్తుంది.
ఇట్లా ఆసిలేట్ అవుతూ ఉంటుంది ఇది.
ఫార్మల్ తీసేస్తుంది.
చూడండి, అబ్జర్వ్ చేయండి ఎంత కాంప్లికేట్ రన్ అవుతుంది ఇది.
మూడు వేలు.
ఇంతకుముందేమో జస్ట్ ఆన్ ఆఫ్, కానీ ఇది ఆన్ టైంలోనే మళ్ళీ మల్టిపుల్ ఆన్ ఆఫ్లు, ఆన్ టైంలోనే మల్టిపుల్ ఆన్ ఆఫ్లు. ఎందుకని? ఇది జనరేట్ చేయడం కోసం.
సరే.
ఓకేనా? ఇవన్నీ కాంప్లికేట్ సర్క్యూట్స్.